Hello guys, welcome back to our channel Mister Gorak Official.
Hello guys, welcome back to our channel Mister Gorak.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే vinayakchavithi దగ్గరలో ఉంది కాబట్టి మేము కూడా వినాయకులను చూడడానికి పోతున్నాం మేము కూడా వినాయకులను చూడడానికి పోతున్నాం. అందుకనే ఈ వీడియోలో మీకు కూడా వినాయకులను చూపించాలనుకుంటున్నాం కాబట్టి వినాయకుల దగ్గర చూడడానికి పోదాం రండి. వినాయకులు ఎక్కడ ఏంది అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తా, చూసేద్దాం రండి. ఇగో చక్కగా జమిగడ్డ వైన్స్ అంటారు బాబు, వైన్స్ చూపిరా. అదే జమిగడ్డ వైన్స్ అంటారు బాబు, వైన్స్ చూపిరా. అదే
జ్ఞానం వస్తది మందులోనే మందులోనే. దీనిని
ఇంక ఇంకా క్రేజీ క్రేజీ చూపిస్తా గాయస్ రండి. మంచి మంచి వినాయకులు చూపిస్తా, మీరు చూసేద్దాము. అడిగి పోయినాక వీడియో స్టార్ట్ చేసేద్దాం. గాయస్ వచ్చేసిన ఇగో మీకు వినాయకులు చూపిస్తా అన్నగా దరి చూసేద్దాం. ఇగో చూడండి గాయస్, ఇంకా పెయింట్ కాలే, పెయింట్ అయ్యేది ఉంది. ఇంకో రాఖీ పండగ లోపు అయిపోతాయి అని చెప్పిండు. ఇంకో రాఖీ పండగ లోపు అయిపోతాయి అని చెప్పిండు
లోకం నలుమూలలా లేదయ్యా కుల
అన్న. మీకైతే ఇంకా చూపిస్తా, మంచి మంచి వినాయకులు ఉన్నాయి సార్ ఈసారి. ఇంత మంచి వినాయకులు అంటే ఇంకోటి చూపిస్తా, ఇటు రారా అదే ఇటు చూడండి గాయస్, శివాజీ మహారాజ్, శివాజీ మహారాజ్
పెరిగెను తెలుసా చిట్టి ఎలు.
వినాయకుడు ఎంత లుక్ ఉంది చూడండి ఒకసారి, మస్తు తీరా గాయస్. ఇగో చిన్న వినాయకుడు ఎంత లుక్ వస్తుందో చూడండి ఒకసారి.
ఇంకా
చిన్న వినాయకుడు ఇంత లుక్ వస్తుంది. గల్లీలో పెట్టుకునేటోళ్ళకి మంచిగా ఉంటుంది. ఇంకా యూత్ పోరలకు యూత్ పోరలకు పెట్టుకోవాలంటే ఎలాంటి మస్తు లుక్ వస్తుంది.
ఇంకా చిన్న షేట్
పెద్దోళ్ళకి కావాలంటే మీకు చూపిస్తారండి, ఇటు పెద్దోళ్ళకి కావాలంటే మంచిగా చూపిస్తా గాయస్.
కావాలంటే
పోవడానికి ఇబ్బంది ఉంది గాయస్. సో మీకు పెద్ద పెద్దోళ్ళకి కావాలంటే కాలనీ వాళ్ళకు చూపిస్తా. పెద్దోళ్ళకు పెట్టుకోవాలంటే యూత్కి పెట్టుకోవాలంటే ఇలాంటి గణేషులు మస్తు ఉన్నాయి గాయస్. ఇంకా ఇందులో మీకు పెయింట్ అయినా కదా మస్తు లుక్ వస్తుంది. ఇప్పుడైతే మస్తు ఫినిషింగ్తో కనిపిస్తుంది, నీట్గా కనిపిస్తుంది, ఫినిషింగ్తో కనిపిస్తుంది, నీట్గా కనిపిస్తుంది.
చిన్నారి ఈ చిట్టెలుకెలా.
మీకు ఈ గణేషులు ఎంత నీట్నెస్ ఉన్నాయంటే నిజంగా చెప్తున్నా, వర్క్ నడుస్తుంది. వర్క్ అయిపోయినాక ఫినిషింగ్ చూడాలి మీరు, వేరే లుక్ వస్తుంది చూడండి ఒకసారి. మీకు ఇంకా చూపిస్తారండి, ఇట్లా చిన్నవి చూపిస్తా మీకు కావాలంటే ఒకసారి ఇటు రండి. ఇగో గాయస్ చిన్నవి అయితే ఇక్కడ మస్తు ఉన్నాయి. ఇగో నంది మీద కూర్చున్నాయి, ఇటు చూడండి, ఇటు ఇటు చూపిరా, ఇటు చూపి నంది మీద కూర్చున్నాయి, ఎంత మంచిగా ఉన్నాయి చూడండి. ఇంత లుక్ మస్తు లుక్ ఉన్నాయి గాయస్. పెయింట్ అయితే ఇంకా కాలే, అయిన తర్వాత మీకు అవుట్ అటు చూడు చిన్నవి మస్తున్నాయి గల్లీలో. అటు చూడు, అటు చూపిరా, చిన్న అది మస్తున్నాయి. ఇంట్లో పెట్టుకొని కూడా ఫినిషింగ్ మీకు మొత్తం పెయింటింగ్ అయినాకలా ఫినిషింగ్ అంటే ఏందో ఈ షెడ్లో చూపిస్తా. ఇది వచ్చేసి ఎక్కడ అంటే చక్రిపురం నుండి రాంపల్లి పోయే రోడ్లలో లెఫ్ట్ సైడ్లో నాగారం లెఫ్ట్ సైడ్లో మీకు మోరి ఉంటుంది. మోరి బ్రిడ్జ్ దాటంగానే కొంచెం ముందరకు వస్తే లెఫ్ట్ సైడ్లో పువ్వులు పువ్వులు అవి అమ్ముతారు. దాని పక్క పోంటే దాని పక్క పోంటే చూస్తే మీకు కనిపిస్తూ ఉంటాయి. ఎవరికైనా కావాలంటే వచ్చేసారు గాయస్. మస్తు ఉన్నాయి, క్రేజీ అంటే క్రేజీ ఉన్నాయి. మీకు ఎలా చెప్పాలంటే ఇప్పుడు చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే పెయింట్ కాలే కాబట్టి. పెయింట్ అయినాక అయితే చూడండి ఇంత మంచిగా ఉంటాయి అంటే అంత క్రే ఇంత మంచిగా ఉంటాయి అంటే అంత క్రేజీ ఉంటాయి. ఇగో ఇది చూడండి ఎంత నీట్ ఉందో, చిన్న లుక్. మళ్ళీ ఇటు రాముడు ఇటు హనుమంతుడు, మస్తు క్రేజీ ఉంది గాయస్.
హనుమంతుడు.
పెయింట్ అయినాక అయితే మీకు అవుట్పుట్ చూపిస్తా.
ఇంకొకటి చూపించాలన్న, పక్కకి నంది ఉంది, పక్కకి శివుడు ఉన్నాడు.
ఏడుంది ఏడుంది నంది శివుడు ఉండంట గాయస్. ఇంకోటి అది కూడా చూపిద్దాం రండి, అబ్బాయి చూపిస్తుండు మనకు. ఇటు నుంచి ఇటు నుంచి అటు ఓనికి రాదు, ఇటు
ఇట్లా ఉంటుంది
దా నువ్వురా. అది నంది మళ్ళా శివుడు ఉండంట, అది కూడా మీకు చూపిస్తా. ఏడుందో ఒకసారి రండి, అబ్బాయి చూపిస్తుంది మనకు. మీకు కావాలంటే రాఖీ అయిపోయిన రెండు మూడు రోజుల్లో మీకు చూపిస్తా గాయస్. పెయింట్ అయ్యి అవుట్ ఫినిషింగ్ నీట్నెస్ ఉంటుంది. మీకు
మీకు ఏది కావాలన్నా అది దొరుకుతుంది ఈడ.
ఏది కావాలా?
ఏది కావాలన్నా అది దొరుకుతుంది.
రాధాకృష్ణ.
ఇగో ఇంకోటి రాధాకృష్ణది గాయస్ చూడండి. మీకు ఏదా కృష్ణది గాయస్ చూడండి. మీకు
లంబోదర పాపం కొండంత నీ పెను భారం.
ఏదైనా పెయింట్ అయినాక ఇంకా అవుట్పుట్ మస్తు ఉంటుంది. మీకు ఎంత నీట్గా అంటే ఇగో రాముంది, మనం ఇంతకుముందు సారి చూసినాం రాముని వచ్చింది, కానీ రాముడు ఫోటో రాలే, ఓన్లీ గుడే వచ్చింది.
అయ్యో అయోధ్య, అయోధ్య
ఇప్పుడు రాముని ఫోటోతో కూడా వచ్చింది.
అయోధ్య టెంపుల్ అది.
మిడిల్లో కృష్ణ.
చూడండి అయోధ్య కూడా కనిపిస్తుంది అక్కడ, పక్కన కృష్ణుడు కూడా కనిపిస్తుంది గాయస్. పోయినసారి ఓన్లీ అయోధ్యనే ఉండే, ఈసారి పక్కన కృష్ణుని కూడా యాడ్ చేసిర్రు.
ఎలిఫెంట్స్.
ఇది కూడా ఇట్లా, ఇది అంటే పోయినసారి గాయస్, ఎందుకంటే జాగలేదని లోపల పెట్టుకురు. మీకు ఇలాంటి ఇంకా మస్తు ఉన్నాయి. మీకు నిజంగా చెప్తున్నా గాయస్, మీకు ఎవరికైనా వినాయకులు కావాలంటే నాగారం కొంచెం ముందరకు వస్తే మీకు మోరి అంటే డ్రైనేజ్ ఇట్లా బ్రిడ్జ్ లెక్క ఉంటుంది. ఆ బ్రిడ్జ్ దాటి కొంచెం ముందరకు వస్తే లెఫ్ట్ సైడ్లో పువ్వులు చెట్లు అవన్నీ అమ్ముతారు అనమాట. దాని పక్క పొంటేనే మీరు చూడండి లోపలికి పెద్ద షెడ్ ఉంటుంది. ఆ షెడ్లోనే మస్తు క్రేజీ ఉన్నాయి గాయస్. వచ్చి అడ్వాన్స్గా బుక్ చేసుకోండి. మా పెయింట్ అంటే ఒక రాఖీ పండగ తెల్లారిలో అయిపోతాయి అని చెప్తుండు సగము. ఎందుకు చెప్తాం, ఎప్పుడు దాకా అయిపోతుంది పెయింట్?
అంటే ఇప్పుడు లై ఇప్పుడు చేస్తున్నాం కాన రాఖీ పండుగ లోపు లైట్ టచ్ ఇస్తాం. ఇక ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపల అన్నీ అయిపోతాయి. ఇక
చూసిరా గాయస్, ఇంకో పదిహేను రోజులు అనుకోండి, పదిహేను రోజుల లోపు మొత్తం ఫినిషింగ్ వస్తుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఇంకా మంచి కావాలంటే చూపిస్తా. ఇగో ఇక్కడ చూడండి, ఇదేంది విష్ణుడు రథం ఇది?
విష్ణుమూర్తి, వినాయకుడు, వినాయకుని పక్కన విష్ణుమూర్తి, కృష్ణుడు రాముడు ఎలా వచ్చిండో అట్లా విష్ణుమూర్తి కూడా వచ్చింది. ఫినిషింగ్ అయితే నిజంగా గాయస్ చెప్తున్నా, మీరు చూడండి ఒకసారి వచ్చి చూడండి. పదిహేను పదిహేను వరకు పది ఆగస్ట్ పదిహేను లోపు మీరు వచ్చి చూడండి. టచింగ్ ఇస్తారంట. పదిహేను తర్వాత పెయింటింగ్ మొత్తం ఫినిషింగ్ అవుతుందంట. అయిన తర్వాత మీరు వచ్చి చూసి బుక్ చేసుకోండి గాయస్. ఎందుకంటే వినాయక చవితి రేపెల్లుండి ఉంది, వారం ఉంది అనగా దొరకై చాలా కష్టపడాల్సి వస్తుంది. ఎందుకంటే మేము పోయినసారి ఫేస్ చేసినాం కాబట్టి అనగా దొరకై చాలా కష్టపడాల్సి వస్తుంది. ఎందుకంటే మేము పోయినసారి ఫేస్ చేసినాం కాబట్టి. మీకు వినాయకులు కావాలంటే వచ్చేసి దబ్బున బుకింగ్ చేసేసుకోండి గాయస్.
బుకింగ్ చేసుకోండి.
ఇంకా మీకు ఇంకో వినాయకుని చూపించాలి నేను. సేమ్ ఖైరతాబాద్లో ఉన్నట్టే కానీ కొంచెం చిన్న దాంట్లో ఉంటుంది సైజు. సేమ్ ఖైరతాబాద్ వినాయకుడు ఎలా ఉండో అలాగే ఉంటాడు. చూపి ఇటు చూపి ఒకసారి, మొత్తం అలాగే ఉంటాయి గాయస్ ఇవి మొత్తం. ఇగో ఇంకోటి చూపిస్తా గాయస్, ఇక్కడ రండి మీకు. ఇగో వినాయకుని విగ్రహాలు ఎట్లున్నాయి చూడండి. ఇటు మధ్యలో వినాయకుడు, ఇటు ఏ ఏందిరాది ఏనుగు బొమ్మ ఇది, అటు కూడా ఏనుగు బొమ్మ చూపిరా.
ఎలిఫెంట్ ఎలిఫెంట్ అన్న.
ఇంకా చూపిస్తా గాయస్. ఇగో ఇది ఎంత చూడండి, ఎంత క్రేజీగా ఉంది చూడండి. ఇది ఒకసారి ఇంత క్రేజీగా ఉంది. ఇంకా మీకు చాలా మంచిగా అనిపిస్తున్నాయి గాయస్ నాకు చూస్తుంటేనే. పెయింటే కావాలి ఎంత లుక్ వస్తున్నాయి మీకు నిజంగా చెప్తున్నా. మీరు పదిహేను ఇరవై తారీఖు రోజు రండి, ఈ ఆగస్ట్ పదిహేను ఇరవైకి వచ్చి నిజంగా చెప్తున్నా మీరు చూడండి గాయస్, మస్తు క్రేజీ ఉన్నాయి. మీకు ఎవరైనా చూసి చెప్ప ఇగో ఇటు చూడండి guys, same Ayodhya, same Ayodhya ఎట్లుంది, మస్తు ఉంటాయి గాయస్ ఇలాంటివి.
మరి అడిగిరు కదా వాళ్ళు.
ఇంకా మీకు ఇలాంటివి కావాలంటే మీరు వచ్చేసేయండి. వచ్చేసి చూసి పెయింట్ అయిన తర్వాత ఇగో చిన్న నంది చూడండి గాయస్, చిన్న నంది మస్తు ఉన్నాయి.
సో ఇది నంది, చిన్న నంది.
అరే ఇగో ఇది చూపిరా,
సేమ్.
ఇంతకుముందు ఆడ చూసిన పీసెస్ ఏమంట ఇది. నేను చెప్తున్నా గాయస్, మీకు ఎవరికైనా వినాయకులు కావాలంటే ఇక్కడ వచ్చేసేయండి. వచ్చేసి పెయింట్ అయిన తర్వాత చూసి ఓకే అనిపిస్తేనే మీరు బుక్ చేయండి గాయస్. మస్తు క్రేజీ అనిపిస్తున్నాయి నాకైతే గాయస్. వినాయకులు అయితే చూసారు కదా, మస్తు ఉన్నాయి. మీకు కావాలనుకుంటే ఇగో ఈ తమ్ముడు ఉంటాడు, ఇలా డాడీ ఉంటాడంట, ఇలా డాడీ లేడు, తమ్ముడు చూపించండి మనకు. మంచి మంచి వినాయకులు ఉన్నాయి నిజంగా చెప్తున్నా గాయస్. పెయింట్ అయిన తర్వాత మీరు వచ్చి చూడండి, మస్తు క్రేజీగా అనిపిస్తున్నాయి. వచ్చి చూసి తీసుకోండి. ఈ వీడియో ఇక ఇంతటితో ఆపేస్తున్నా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe చేయడం అస్సలు మర్చిపోకండి.
Like, share and subscribe.
ఇలాంటి మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తా.